Good evening friends. ఈరోజు స్నాక్స్ వచ్చి, స్నాక్స్ అంటే బేసిక్గా అందరూ ఏం తింటారు? హాట్ తింటారు. కానీ మేము స్వీట్ తింటున్నాం అనమాట. ఏంటనుకుంటున్నారు? పాయసం. ఏంటి స్పెషల్ అమ్మాజీ గారు ఇప్పుడు పాయసం చేశారనుకుంటున్నారా? మీకు చెప్పనా? ఈ పాయసం గురించి ఇందాకే ఒక స్టోరీ విన్నానండి. చాలా చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది నాకు. కొంచెం జరగండి,
అది చాలా గొప్పగా చెప్పారు.
మీరు కూడా విన్నారా?
ఆ!
ఇప్పుడు చెప్పండి మీరు, నేను చెప్పనా? అదేంటంటే సీతమ్మ తల్లి రావణ బ్రహ్మని అడిగిందంటండి. ఏమని? రావణ, ఇన్ని శాస్త్రాలు చదివావు కదా నువ్వు, పాత్రభేదం కూడా తెలియలేదా నీకు? పాత్రభేదం అంటే తెలియలేదా అని అడిగిందంట. అందుకే పాత్రభేదం అంటే ఏంటి? పాత్రభేదం అంటే ఇప్పుడు రావణుడు ఉన్నాడు కదా, పరాయి స్త్రీల పట్ల మోజు పట్ల సీతమ్మ తల్లిని తీసుకొచ్చి లంకలో బంధించి ఉండించాడు. అప్పుడు ఆ సీతమ్మ తల్లి చెప్పిందంట, ఇన్ని శాస్త్రాలు ఇన్ని వేదాలు చదివావు కదా నువ్వు, పాత్రభేదం నీకు తెలియలేదా అని చెప్పేసి అనమాట. నాకు చాలా నచ్చింది. ఏంటంటే పాయసం ఉంటుంది, పాయసం అందరూ చేసుకుంటారు. పాయసం అంటే నేను మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తున్నానండి. పాయసం అందరూ చేసుకుంటారు కదా, అది ఇప్పుడు నువ్వున్నావు రాజువు కాబట్టి నువ్వు బంగారు పాత్రలో తింటావు, వాళ్ళు ఉన్నారు వెండి పాత్రలో తింటారు, నేనున్నాను ఆకును అరటి ఆకును ఏదైనా ఇలా దొన్నిలాగా చేసుకుని దాంట్లో వేసుకుని తింటాను. ఆ బంగారం పాత్రలో వేసినప్పుడు అది బంగారంగా గోల్డ్గా మెరుస్తూ ఉంటుంది, వెండి పాత్రలో వేసినప్పుడు అది మెరుస్తూ ఉంటుంది. నేను ఈ ఆకు దొన్నెలో తింటున్నాను కాబట్టి ఇది పచ్చగా ఉంటుంది. కానీ పాత్ర ముఖ్యం కాదు కదా, పాయసం రుచి ముఖ్యం కదా. ఎక్కడైనా అదే ఉంటుంది. వేరే చోటకి వెళ్ళి పరాయి స్త్రీల దగ్గరికి వెళ్తే వేరే ఏదో ఉంటుందని అనుకుంటారో, అలా ఏమీ ఉండదు అని చెప్పేసి సీతమ్మ తల్లి రావణ బ్రహ్మతో చెప్పిందంట కదా.
చాలా గొప్ప చాలా గొప్పగా చాలా గొప్పగా చెప్పారు.
అంటే మామూలుగా నార్మల్గా అందరూ చెప్తారు, ఇలా చెప్తే కన్నా కొంతమందికైనా అర్థమవుతుందేమో. కొంతమంది ఏంటంటే భక్తి పర పరాయణులు, చాలా భక్తి పరాయణులు ఉంటారనమాట. ఊరికే టెంపుల్కి వెళ్ళిపోవడం, పూజలు చేసేయడం, అవి చేసేయడం, ఇవి చేసేయడం, పూజలు చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు కదండి.
ఇదేదో.
కానీ ఎన్ని చేసినా ఏం చేసినా కానీ పరాయి స్త్రీల పట్ల వ్యామోహం అనేది అది ఆ కుటుంబ నాశనానికే వినాశనానికి దారితీస్తుందండి. అది ఎన్నో మనం భారతంలో చూసాం, రామాయణంలో చూసాం, ఎన్నో చోట్ల చూస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఇంకా విపరీతాలు విపరీతమైన దారుణాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. అంచేత ఏంటంటే సీతమ్మ తల్లి చెప్పిన ఆ మాట నాకు చాలా నచ్చింది, పాత్ర భేదం అని చెప్పేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.